Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board flex, car posters, visiting cards, function cards, mug printing తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు road, Darsi. Cell double nine eight five seven double three double three seven.
Darsi నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత సాగర్ దంపతులు ఈరోజు నియోజకవర్గంలోని పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముండ్లమూరు మండలంలోని శ్రీనివాస్ నగర్లో ఈరోజు శ్రీ సీతారామాంజనేయ స్వామి వార్ల విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి దంపతులు పాల్గొని దేవతామూర్తులకు పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వేద పండితుల ఆశీర్వచనములు పొందటం జరిగింది. దర్శిలో వారి నివాస గృహం వద్ద ముప్పై ఒక్క మందికి పద్నాలుగు లక్షల నలభై ఏడు వేల రెండు వందల నలభై ఆరు రూపాయల విలువ కలిగిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అలాగే దొనకొండలో నూట అరవై ఏడు లక్షలతో చేపట్టిన కస్తూర్బా గాంధీ పాఠశాల నూతన భవన నిర్మాణానికి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి దంపతులు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించి శిలాఫలకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో స్థానిక కూటమి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.